Who is your favourite hero in Tollywood, in Telugu,
I I like
and recent టైంలో మీరు చూసిన telugu cinema?
I like I saw <laughs> no, I didn't see Sir Madam.
No no no, చూడలేదంట.
<laughs> I saw Hit three and I'm very great fan of uh, Mahesh Babu sir.
Hit three, okay. Nani గారు film. మహేష్ బాబు గారు.
So I used to see his style and all. I love his style. Uh, I'm uh,
Okay, అయితే మహేష్ బాబు గారి డైలాగ్ ఒకటి చెప్దాం మనం ఇప్పుడు.
mm,
ఆ, నేను చెప్తాను, I tell you.
no, people will <laughs> scold me.
No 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 we all know that మనం ఆయనని ఎగ్జాక్ట్గా చెప్ప దింపలేము ఆయన డైలాగ్ అని, కానీ ట్రై చేద్దాం అట్లీస్ట్ మనం. Okay okay.
Okay.
Oh yes, హో మా ఫీనిక్స్ టీమ్ అందరి తరఫున మా సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి హ్యాపీయెస్ట్ బర్త్డే. ఎస్, మీరు కూడా చెప్పండి.
Uh, happy birthday, Mahesh Babu sir.
Yes, so ఎవడు కొడితే
ఎవడు కొ వన్ మోర్, వన్ మోర్.
దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవద్దు, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవద్దు, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవద్దు, ఆడే పండుగాడు, నేనే పండు.
ఎవడు కొడితే దిమ్మడి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ వద్దో ఆడే పండుగాడు, నేనే పండుగాడు.
Yes, thank you so much, thank you so much, amazing.
Thank you so much. Happy birthday, Mahesh Babu sir.